ఓం శ్రీమాత్రే నమః. నిర్జల ఏకాదశి. నిర్జల ఏకాదశి తిథి జూన్ ఆరవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకి ప్రారంభమవుతుంది. ఈ ఏకాదశి తిథి మర్నాడు అంటే జూన్ ఏడున ఉదయం నాలుగు గంటల నలభై నిమిషాలకు ముగుస్తుంది. ఈ నేపథ్యంలో ఉదయం తిథి అయినందున ఏకాదశి ఆరో తారీఖు జూన్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజు జరుపుకుంటారు. అన్ని ఏకాదశి ఉపవాసాల్లో నిర్జల ఏకాదశి ఉపవాసం అత్యంత కష్టతరమైనదిగా పరిగణించబడుతోంది. జ్యేష్ఠ మాసంలో వచ్చే ఈ నిర్జల ఏకాదశి ఉపవాసాన్ని ఆహారం మాత్రమే కాదు, కనీసం నీరు కూడా తీసుకోకుండా పాటిస్తారు. కనుకనే ఈ ఏకాదశిని నిర్జల ఏకాదశి అని అంటారు. ఈ కఠినమైన ఉపవాస నియమాల కారణంగా ఈ ఉపవాసం కష్టం. ఏడాది పొడవునా వచ్చే ఏకాదశి రోజులో ఉపవాసం ఉండలేని వారు ఈ ఒక్క ఏకాదశి అంటే నిర్జల ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే వారికి మిగతా అన్ని ఏకాదశులు చేసినట్లే అని, అత్యంత ఫలవంతమైన ఏకాదశి అని నమ్ముతారు. అంతేకాదు, ఈ రోజు చేసే దాన ధర్మాలకు విశిష్ట స్థానం ఉంది. నిర్జల ఏకాదశి రోజున వేటిని దానం చేయాలంటే, నిర్జల ఏకాదశి నాడు దాన ధర్మానికి విశేష ప్రాముఖ్యత ఉంది. ఈరోజు జ్యేష్ఠ మాసంలోని ఎండల వేడి నుంచి ప్రజలకు ఉపశమనం కలిగించే వస్తువులను దానం చేయండి. ఈ రోజున దానం చేయడం ద్వారా విష్ణువు, లక్ష్మీదేవి ఆశీస్సులతో పాటు ఆశించిన ఫలితాలు లభిస్తాయి. నిర్జల ఏకాదశి రోజున కుండ దానం చేయడం శుభప్రదం. ఈ రోజున ఒక వ్యక్తికి నీరు అందించడం ద్వారా లేదా మజ్జిగను వితరణ చేయడం ద్వారా పుణ్యం లభిస్తుంది. ఈ రోజున నీటిని దానం చేస్తే డబ్బుకు సంబంధించిన, వివాహానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు. నిర్జల ఏకాదశి రోజున పుచ్చకాయ పుచ్చకాయ దోసకాయ వంటి వాటిని దానం చేయండి. ఈ రోజున పేదలకు బట్టలు, ధాన్యాలు దానం చేయండి. బియ్యం, గోధుమలు, పండ్లు, కూరగాయల వంటివి పేదలకు సహాయం చేయడం వల్ల శ్రీ మహావిష్ణు ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే నిర్జల ఏకాదశి నాడు ఫ్యాను, గొడుగు, బెల్లం దానం చేయడం చాలా ఫలవంతమైనదిగా పరిగణించబడుతోంది. దేవాలయాలు, ట్రస్టులు, ధార్మిక సంస్థలు అవసరంలో ఉన్న వారికి కూడా డబ్బును విరాళంగా ఇవ్వవచ్చు. ఇది గొప్ప శుభప్రదమైన కార్యంగా పరిగణించబడుతోంది. గోశాలలకు ఆవులను, పచ్చగడ్డి వంటి ఆహారాన్ని లేదా డబ్బును కూడా ఇవ్వవచ్చు. జీవితంలో సానుకూల విషయాలను ఆకర్షించడంలో సహాయపడుతుంది. నిర్జల ఏకాదశి రోజున పేదలకు పసుపు రంగు దుస్తులను కూడా దానం చేయవచ్చు. పసుపు విష్ణువుకి ఇష్టమైన రంగులలో ఒకటి. ఈ రంగులో ఉన్న దుస్తులను దానం చేయడం వలన విష్ణువు సంతోషపడతాడు.
ఈ నిర్జల ఏకాదశి కేవలం ఒక ఆధ్యాత్మిక ఆచారం మాత్రమే కాదు, భక్తులు దైవిక శక్తితో తిరిగి ఐక్యం కావడానికి, వారి కర్మలను శుద్ధి చేసుకోవడానికి, వారి జీవితాల్లోకి సామరస్యాన్ని మరియు సమృద్ధిని ఆహ్వానించడానికి ఒక ప్రత్యేక అవకాశం. నిర్జల ఏకాదశికి హిందూ మతంలో అపారమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగి ఉంది. ఇరవై నాలుగు ఏకాదశిలో ఇది అత్యంత శక్తివంతమైంది, సవాలుతో కూడుకున్నది గా పరిగణిస్తారు. ఈ రోజును ఆచరించే ఉపవాస ఉపవాసం అన్ని ఏకాదశి ఉపవాసాల్లో అత్యంత ఫలవంతమైనదిగా, కష్టతరమైనదిగా చెప్తారు. రెండు వేల ఇరవై ఐదు అరుదైన మరియు శుభకరమైన యోగాలు ఏర్పడడం వలన నిర్జల ఏకాదశి మరింత ప్రత్యేకమైంది. విశ్వాసం, క్రమశిక్షణ, సరైన భక్తి విశ్వాసాలతో పాటిస్తే ఈ ఏకాదశి పాపాలను నాశనం చేస్తుందని భక్తుల విశ్వాసం. నిర్జల ఏకాదశి రోజు అరుదైన శుభయోగాలు ఉన్నాయి. ఈ ఏడాది నిర్జల ఏకాదశి ఉపవాసం ఆధ్యాత్మిక శక్తిని పెంచే అరుదైన ఖగోళ సంఘటనలో సమానంగా ఉంటుంది. నిర్జల ఏకాదశి రోజున ఏం చేయాలి? బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి గంగాజలం లేదా స్వచ్ఛమైన నీటితో పవిత్ర స్నానం చేసి శుభ్రమైన పసుపు రంగు దుస్తులు ధరించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అని జపిస్తూ నీరు కూడా తీసుకోకుండా కఠినమైన ఉపవాసం ఉండటానికి సంకల్పించండి. విష్ణు పూజను ఆచరించండి. పంచామృతం అంటే ఐదు పవిత్ర వస్తువుల మిశ్రమం, దాంతో స్నానం సమర్పించండి. పూజలలో పు పసుపు, పువ్వులు, తులసి ఆకులు, గంధం ఉపయోగించండి. విష్ణు సహస్రనామాన్ని పఠించండి. ఆరోగ్యం అనుమతిస్తే ఆహారము, నీరు లేదా పండ్లు తీసుకోకుండా పూర్తి ఉపవాసం ఉండండి. రాత్రిపూట మేల్కొని ఉండండి. భజనలు, కీర్తనలు, ధ్యానంలో పాల్గొనండి. మరుసటి రోజు నిర్ణీత సమయంలో నీరు, పండ్లు లేదా సాధారణ శాకాహార ఆహారంతో ఉపవాసం విరమించండి. ఇదంతా ఓపికన్న వాళ్ళు మాత్రమే చేయండి, ఓపిక లేకుండా బలవంతంగా చేయొద్దు. నిర్జల ఏకాదశి నాడు చేయకూడని తప్పులు: నీటిని వృధా చేయొద్దు. ఈరోజు నీటిని అసలు వృధా చేయకండి ఎవరు కూడా. నీరు ఎంతో విలువైందిగా చెప్పబడుతుంది కాబట్టి నీటిని గౌరవించండి. ఆహారం లేదా పండ్లు తినవద్దు. పండ్లు కూడా తినకూడదు. కఠినమైన నీరు లేని ఉపవాసం. కోపం, అబద్ధాలు, ప్రతికూలత నివారించండి. శారీరక క్రమశిక్షణ ఎంతో ముఖ్యమో మానసిక స్వచ్ఛత కూడా అంతే ముఖ్యమని గుర్తించండి. ఉపవాస విరమణ చాలా ముఖ్యం. ఏకాదశి ఉపవాసం చేసిన వారు ద్వాదశి గడియలు ముగియ ముందే ఉపవాసం విరమించడం చాలా ప్రధానం. నిర్జల ఏకాదశి వ్రతం వల్ల ఆధ్యాత్మిక ప్రయోజనాలు చాలా ఉన్నాయి. పాపాల నుండి విముక్తి చెంది పునర్జన్మ చక్రం నుంచి తప్పించుకుంటారు. మానసిక శారీరక శుద్ధి జరుగుతుంది. శ్రీ మహావిష్ణువు ప్రత్యేక ఆశీస్సులు మీపై ఉంటాయి. కుటుంబంలో శాంతి, శ్రేయస్సు ఉంటాయి.
పాపాలు విముక్తవుతాయి. ఒకే ఉపవాసంలో ఇరవై నాలుగు ఏకాదశుల పుణ్యాన్ని కూడా పొందవచ్చు. కాబట్టి ఈ నిర్జల ఏకాదశిని అందరూ భక్తిగా శ్రద్ధలతో చేస్తే మనకి అనుకున్న పనులు సాధించగలుగుతారు. అలాగే ఆధ్యాత్మికత కూడా ఉంటుంది, ఆరోగ్యం కూడా ఉంటుంది. కాబట్టి ఈ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాన్ని పఠించి విష్ణు ఆలయానికి వెళ్తే ఎంతో పుణ్యం.